Hi friends, నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చెప్పుకోబోయే class ఏంటంటే టైప్స్ ఆఫ్ hands అండి. అంటే హ్యాండ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇది మోడల్స్ కాదండి, హ్యాండ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి అనేది ఈరోజు మీకు ఈ క్లాస్లో అయితే చూపిస్తాను. రకాలు అంటే మోడల్స్ కాకుండా రకాలు అంటే హాఫ్ hands అంటారు కదా, half hands, elbow sleeves, 3/4 and full hands ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో అయితే చెప్పుకోబోతున్నాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈ వీడియోలోని full hands, 3/4 hands, elbow sleeves, half, ఈ 4 టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ని అయితే మనం ఈ క్లాస్లో నేర్చుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనమైతే క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం హాఫ్ hands అయితే మార్కింగ్ చేసుకుందాము. ఆల్రెడీ మీకు బ్లౌజెస్లోనే చూపించాను ఏ విధంగా మెజర్మెంట్ కొలుచుకోవాలి, మార్కింగ్ చేయడము, కటింగ్ చేయడం అనేది మీకు ముందు వీడియోస్లో అయితే చూపించాను. మరొకసారి మీకు హాఫ్ hands నుంచి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ హాఫ్ hands, తర్వాత elbow sleeves, next 3/4 hands and full hands ఎలా మెజర్ తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ఫస్ట్ హాఫ్ hands అయితే తీసుకుందామండి. ఇదిగోండి, ఇది హాఫ్ hands ఇది కదా. ఇది ఆర్మ్ లూజ్ అంటే చంక లూజు, ఇది హ్యాండ్ లూజ్ అంటే చేయి లూజ్, ఇది హ్యాండ్ హైట్ అంటే పొడుగు అండి, ఇది చేయి పొడుగు, ఇది చంక క్రాస్ అండి, ఇది ఖర్చు భాగం, చంక క్రాస్ అంటారు దీన్ని. ఓకేనా? ఈ 4 మెజర్మెంట్స్ తోటి మనం హాఫ్ hands ఎలా తీసుకోవాలనేది చూద్దాము. ఏ హ్యాండ్స్కైనా ఈ 4 మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ అండి. చంక లూజు, ఈ హ్యాండ్ లూజ్ అంటాం కదా, ఎక్కడి వరకు అయితే కావాలో అక్కడి వరకు వచ్చేదాన్ని మనం హ్యాండ్ లూజ్ అంటాము. పొడుగు ఎక్కడికైతే కావాలో అక్కడ కొలిచేదాన్ని హ్యాండ్ లూజ్ అంటాము. ఇది కూడా అంతేనండి, మనకి హ్యాండ్ పొడుగు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. కంపల్సరీ ఈ మెజర్మెంటు ఇది అయితే కంపల్సరీ కావాలి. ఇది ఎల్బో స్లీవ్స్ వరకు ఈ క్రాస్ అయితే తీసుకోవాలి. మనకి 3/4 hands, next full hands వచ్చేటప్పటికి కూడా ఎలా తీసుకోవాలనేది మీకు ఈ చంక క్రాస్ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మనం చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ చంక క్రాస్ తీసుకుందాము. చంక లూజు ఇదిగోండి 9.5 వచ్చింది. ఇది చంక లూజు 9.5, చేయి లూజు 8 వచ్చింది. నెక్స్ట్ చేయి పొడుగు 5.5 వచ్చిందండి. ఇదిగోండి 5.5.
5.5. ఇది చెప్పాను కదండి, చెయ్యి పొడుగు ఎంత వస్తే దాంట్లోనే హాఫ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా చంక క్రాస్ అనేది వస్తుంది. ఇంక ఇది మనం మెజర్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు డ్రాయింగ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, నెక్స్ట్ కటింగ్ కూడా చూపిస్తాను. హైట్ ఎంత అంటే మనకు వచ్చింది 5.5 వచ్చింది. 5.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇలా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫోల్డింగ్కి. మీకు ఫోల్డింగ్ వద్దు పైపింగ్ వేసుకుంటాము అంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. అంటే 5.5 వచ్చింది కదా, 6 పెట్టుకుంటే మీకు సరిపోతుంది. మీరు పైపింగ్ కావాలి అనుకుంటే, పైపింగ్ కాకుండా ఫోల్డింగ్ అయితే కావాలంటే మీరు 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తాను. ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి నీట్గా. ఈ ఫోల్డింగ్ చేసిన దగ్గర మనకి చంకలూజు చేయి లూజు అనేది తీసుకోవాలండి. మనకి చంకలూజు 9.5 అయితే వచ్చింది, చేయి లూజు 8.5. ఈ చంక లూజ్కి ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుందాము. మనకి చంక క్రాస్ కావాలంటే దీంట్లో వచ్చేదాన్ని మనకి హాఫ్ చేస్తే చంక క్రాస్ అనేది వస్తుంది. ఇది 5.5 కాబట్టి 5.5ని 2 పార్ట్స్ చేస్తున్నాను, 2 భాగాలు. పావు తక్కువ 3 వస్తుంది. ఈ పావు తక్కువ 3ని ఇక్కడ ఏదైతే చేయి లూజ్ పెట్టామో అక్కడి నుంచి ఈ చంక క్రాస్కి ఇలాగా చంక లూజ్కి ఇలాగా క్రాస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ పైన ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాక ఇలా అయితే మనం ఇక్కడ నుంచి చంక క్రాస్ గీసాం కదండి, ఇక్కడ నుంచి ఈ చంక క్రాస్ లైన్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి ఇలా. ఓకేనా? ఇది మనకి హాఫ్ ఇంచ్ అండి. ఇది హాఫ్ ఇంచ్ కదా, ఇలా మార్కింగ్ చేసాము, కటింగ్ అయితే చేసేసుకున్నాము. చెప్పాను కదా, మిషన్కి యూజ్ చేసి అంటే క్లాత్కి యూజ్ చేసే సిజర్స్ మాత్రం పేపర్స్ కటింగ్లో వాడద్దు. ఇలాంటి చిన్న చిన్న సిజర్స్ ఉంటే పేపర్ కటింగ్కి యూజ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏంటంటే లోతు అనేది ఏ హ్యాండ్స్కైనా లోతు అయితే సేమ్, నేను ఫస్ట్ ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా లోతు అయితే కట్ చేసుకోవాలి. అది ఏ హ్యాండ్స్ అయినా సరే లోతు కంపల్సరీ. ఇదిగోండి, ఇది హాఫ్ హ్యాండ్స్. హాఫ్ హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేయడము, మెజర్ చేయడము, కటింగ్ చేయడం చెప్పాను. ఇప్పుడు ఎల్బో స్లీవ్స్ అండి. మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చేటప్పటికి మ్యాక్సిమం 10 ఇంచెస్ నుంచి 12 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. మనకి ఎక్స్ట్రా ఖర్చుతోటి అంటే ఫోల్డింగ్ కోసం కలిపి ఒక 12 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. పొడుగు మన షోల్డర్ నుంచి ఈ ఫోల్డింగ్ అన్నాను కదా, హ్యాండ్ ఫోల్డింగ్ వరకు పొడుగు తీసుకుంటే దాన్ని ఎల్బో స్లీవ్స్ అంటారు. మ్యాక్సిమం మనకి ఒక 12 ఇంచెస్ అయితే వస్తుంది 1 ఇంచ్ ఎక్స్ట్రా తోటి. ఇప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా తోటి నేను పొడుగు అయితే 12 ఇంచెస్ పెడుతున్నాను.
చెప్పాను కదా మీకు ఎక్స్ట్రా వద్దు, ఓన్లీ పైపింగ్ సరిపోతుంది అంటే మీరు 11.5 పెట్టుకుంటే మీకు ఎల్బో స్లీవ్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తీసుకొని ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇది 11 ఇంచెస్ అండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా లోనికి వెళ్ళిపోయింది ఫోల్డింగ్కి. ఇప్పుడు మనం చంక లూజు చేయి లూజు అనేది మనం ఇక్కడే కింద తీసుకోవాలి. చంక లూజు 9.5, సేమ్ హాఫ్ ఇంచ్ మెజర్మెంట్స్ తోటి నేను తీస్తున్నాను. చేయి లూజ్ వచ్చేసరికి మనకి ఇక్కడ 1 ఇంచ్ అంటే 10 ఇంచెస్ వచ్చింది కదండి, 9 ఇంచెస్ వచ్చింది మనకి. చంక లూజు 9.5 ఇంచ్ వచ్చింది. ఆ 9.5 ఇంచెస్కి ఒక 3 ఇంచెస్ తగ్గించుకుంటే మనకి చేయి లూజ్ అనేది వస్తుంది. చంక లూజు 9.5 కదా, ఈ 9.5కి ఒక 3 ఇంచెస్ తగ్గించుకుంటే మనకి elbow sleeves loose, hand loose అయితే వస్తుంది. ఇక్కడ నేను 6.5 పెట్టుకున్నాను. చంక లూజు 9.5. ఇది కూడా సేమ్ అంతేనండి. ఒక స్ట్రైట్ లైన్ అయితే చంక లూజ్ నుంచి ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకోవాలి ఇలా. ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్కి ఏం చెప్పాను, మనకి పొడుగు ఎంతైతే వస్తుందో దాంట్లో హాఫ్ చేసుకుంటే ఈ చంక క్రాస్ అనేది వస్తుంది కదా. ఈ ఎల్బో స్లీవ్ నుంచి ఫుల్ హ్యాండ్స్ వరకు ఏం చేయాలంటే ఈ హాఫ్ పెట్టుకోకుండా ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ చేశారు కదా 11 ఇంచెస్, ఈ 11 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ చంక స్ట్రైట్గా, ఈ చంక లూజ్ తీసుకున్నాం కదండి, ఈ చంక స్ట్రైట్గా 11 ఇంచెస్ తీసుకొని ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ చేసుకుందాము. ఇలా చూసారా, ఈ చంక లూజ్ పెట్టాం కదండి, ఈ చంక లూజ్ నుంచి స్ట్రైట్గా 11 ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వచ్చింది ఇలా పట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ 11 ఇంచెస్ నుంచి కిందకి ఒక 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే మనకి చెయ్యి పొడుగు ఎంత వచ్చింది, 11 ఇంచెస్ కదా. 11 ఇంచెస్లో నుంచి ఒక 3.5 ఇంచెస్ పైనుంచి మార్కింగ్ చేసుకుంటే ఇది చంక క్రాస్కి అవుతుందండి. అర్థమైందా? మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇది చంక లూజ్ కదండి, 9.5 చంక లూజ్ వచ్చింది మనకి. ఈ చంక లూజ్లో నుంచి 3 ఇంచెస్ తగ్గించుకుంటే మనకి ఆటోమేటిక్గా హ్యాండ్ లూజ్ అంటే ఎల్బో హ్యాండ్ లూజ్ వచ్చేస్తుంది ఇక్కడికి. ఇది ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం క్రాస్ అయితే గీసుకోవాలి, చంక క్రాస్. దీనికోసం ఏం చేయాలంటే మనకి హాఫ్ హ్యాండ్స్లో చెప్పాను కదా, ఈ పొడుగు ఎంత వస్తే దానికి బయట చేసి అంటే 2 భాగాలు చేస్తే వచ్చేదాన్ని చంక క్రాస్ పెట్టుకుంటాం. ఈ ఎల్బో స్లీవ్స్ నుంచి ఫుల్ హ్యాండ్స్ వరకు ఏం చేయాలంటే ఈ 11 ఇంచెస్ వచ్చింది కదా మనం ఎల్బో స్లీవ్స్, ఈ 11 ఇంచెస్ నుంచి ఒక 3.5 ఇంచెస్ కిందకి ఇలా మార్కింగ్ చేసుకుంటే ఇప్పుడు ఈ 6.5 నుంచి ఈ 3.5 ఏదైతే మార్కింగ్ చేసామో ఇక్కడికి క్రాస్ అయితే ఇలా గీసుకోవాలి. ఇది ఇలా చంక క్రాస్ అయితే వస్తుంది. ఈ విధంగా చంక క్రాస్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనం కర్వ్ ఏ విధంగా అయితే గీసుకుంటామో హాఫ్ హ్యాండ్స్కి ఇది కూడా సేమ్ అదే విధంగా ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా చంక క్రాస్ ఏదైతే గీసామో అక్కడికి ఈ పాయింట్ అనేది రావాలి ఇలా. ఇది ఎల్బో స్లీవ్స్.
ఎల్బో స్లీవ్స్ ఇది. దీన్ని కూడా ఇలాగా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇది ఎల్బో స్లీవ్స్. 3/4 హ్యాండ్ పొడుగండి. మనకి మ్యాక్సిమమ్ 16 వరకు వస్తుంది. 1 ఇంచ్ ఫోల్డింగ్ కావాలి కాబట్టి పైపింగ్ కాకుండా 1 ఇంచ్ ఫోల్డింగ్ కోసం అయితే 17 వరకు పెట్టుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఇక్కడ భుజం జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్, అక్కడ నుంచి ఈ పొడుగు అయితే తీసుకుంటున్నాను. ఇది రెడీమేడ్ hands కాబట్టి కొంచెం పొడుగే వస్తుంది మనకి. ఇదిగోండి 17 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా అంటే 16 నుంచి ఒక 17 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. మనకి మ్యాక్సిమం స్టార్ట్ అయ్యేది ఏంటంటే 15 నుంచి 17 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు మనం హ్యాండ్ అయితే. పొడుగు 17 ఇంచెస్ వచ్చింది. చంక లూజు సేమ్ అంతేనండి, 9.5. చేయి లూజ్ చెప్పాను కదండి, చంక లూజ్ వచ్చిన దానికి ఒక 3 ఇంచెస్ తగ్గించుకుంటే చేయి లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి 17 ఇంచెస్ వచ్చింది కాబట్టి నేను 17 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్తో కలిపి 18 ఇంచెస్ అయితే పెడుతున్నాను. 17 వచ్చింది, 17తో పాటు 1 ఇంచ్ ఎక్స్ట్రా మనకి బ్లౌజెస్కి కానీ hands నెక్స్ట్ డ్రెస్సెస్కి కానీ ఫోల్డింగ్ కోసం అయితే ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ప్రతిసారి మీకు చెప్తున్నాను. పైపింగ్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. అలా కాకుండా ఫోల్డింగ్ కోసం అయితే 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇది కూడా ఇలాగా 1 ఇంచు ఎక్స్ట్రా అయితే ఉంచుతాం కదా. దీనికి ఫోల్డింగ్ అయితే పెట్టవసరం లేదు. కింద నుంచి మనం చేయి లూజు చంక లూజు అనేది మనం తీసేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు పొడుగు 18 ఇంచెస్ అయితే పెట్టాను. చంక లూజు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ 17 ఇంచెస్ ఉంది కదండి, 18 ఇంచెస్ ఉంది కదా, ఈ 18 ఇంచెస్ నుంచి ఇలాగా చంక లూజ్ అనేది పైన తీసుకుందాం మనం. ఎల్బో స్లీవ్స్కి, ఎల్బో కాదు 3/4 హ్యాండ్స్కి, నెక్స్ట్ ఫుల్ హ్యాండ్స్కి ఈ చంక లూజ్ అనేది పైన అయితే తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి 9.5 ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 3.5 ఇంచెస్ అయితే కిందకి మార్కింగ్ చేసుకుంటే మనకి చంక క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఇలా అంటే కింద నుంచి మార్కింగ్ చేసుకొని తీసుకునేటప్పటికి కొంచెం టైం అయితే అవుతుంది కాబట్టి ఇలా నేను పొడుగు చెప్పాను కదా 18 ఇంచెస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తోటి 18 ఇంచెస్ అయితే మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ నుంచే చంక లూజు ఇలా స్ట్రైట్గా తీసుకోండి. ఇది 9.5. ఈ చంక లూజు నుంచి కిందకి 1.5 3.5 ఇంచెస్ కిందకి మార్కింగ్ చేసుకుంటే ఇదే చంక క్రాస్ అవుతుంది మనకి. ఓకేనా. ఇప్పుడు చేయి లూజ్ అనేది కిందనే తీసుకుందాము. చేయి లూజ్ చెప్పాను కదండి, ఈ చంక లూజ్ మీద ఒక 3 ఇంచెస్ తగ్గించుకుంటే చేయి లూజు వస్తుంది. ఇది ఎల్బో స్లీవ్స్కి సరిపోతుంది. నెక్స్ట్ మనకి 3/4 hands కూడా సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే మనం 3.5కి మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ నుంచి ఈ 6.5 మార్కింగ్కి ఇలాగా క్రాస్గా అయితే టేప్ పట్టుకోవాలి. ఇలా ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది చంక క్రాస్ అండి ఇది. ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఏదైతే 3.5 పాయింట్ ఉందో ఈ పాయింట్కి ఇక్కడ నుంచి ఇలాగా కర్వ్ అయితే గీసుకుందాం. ఇది 3/4 hands అండి. ఇది 3/4 hands. ఇక్కడైతే దీనికి 1 ఇంచ్ ఫోల్డింగ్ అవసరం లేదు. దీనికి డైరెక్ట్గా మనకి ఫోల్డింగ్ కాకుండా ఇలాగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా మనం లోతు అయితే కంపల్సరీగా తీసుకోవాలి లోతు అనేది. ఇదిగోండి మరొకసారి మీకోసం మళ్ళీ చెప్తాను. ఇక్కడ మార్కింగ్ చేసాం కదండి, ఇక్కడ నాటు పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ ఇలాగా మార్కింగ్ చేసుకొని ఈ 5 ఇంచెస్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోనికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ కానీ ఒక 2.5 ఇంచెస్ కానీ ఇలాగా ఖర్చు నుంచి ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఏదైతే సెంటర్ not పెట్టామో ఈ సెంటర్ not నుంచి ఇలాగా ఈ హాఫ్ ఇంచు ఉంది కదా, not dot ఉంది కదా, ఈ డాట్కి ఇలా కలుపుకుంటూ ఈ 2 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదండి, ఇక్కడికి ఇలా వచ్చేయాలి. ఇది చంక క్రాస్ అంటే కంపల్సరీ మర్చిపోకుండా తీయండి. మనకి ఇది ఇలా చంక క్రాస్ కానీ తీయకపోతే మనకి ఫ్రంట్ అనేసరికి ఉగ్గులు అనేది వస్తుంది. బ్లౌజ్ కవనియండి, నెక్స్ట్ డ్రెస్కి అయినా సరే. డ్రెస్కి కూడా చాలామంది ఇలా ఫ్రంట్కి లోతు అయితే తీయరు, తీయకపోతే మనకి మ్యాక్సిమం ఉగ్గులు అయితే వచ్చేస్తుంది. అలా ఉగ్గులు కాకుండా నీట్గా రావాలంటే ఇలా కంపల్సరీ ఏ hands తీసినా సరే డ్రెస్సులకైనా బ్లౌజెస్కైనా లోతు అయితే కంపల్సరీ తీయాలి. ఇదిగోండి, ఇది ఎల్బో స్లీవ్స్, ఇది 3/4, ఇది హాఫ్ hands. ఇదే విధంగా మనకి ఫుల్ hands కూడా సేమ్ మెజర్మెంట్స్. ఇప్పుడు 3/4 ఎలాగైతే తీసానో సేమ్ మెజర్మెంట్స్ తోటి ఓన్లీ పొడుగు ఒకటే మారుతుందండి. కొంతమంది ఫుల్గా అంటే వాచ్ పెట్టుకుంటారు కదండి, రిస్ట్ ఇక్కడ వరకు తీసుకుంటారు, అక్కడ వరకు మ్యాక్సిమం 20-21 ఇంచెస్ అయితే వస్తుంది పొడుగు ఫోల్డింగ్తో కలిపి. సేమ్ ఇలాగే ఇదే విధంగా మెజర్మెంట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి, కటింగ్ కూడా ఇలాగే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, bye.